హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే రేషన్ బియ్యంతో అయితే కలర్స్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. రేషన్ బియ్యంతో ఇంట్లోనే ఈజీగా ఈ న్యూ ఇయర్కి, క్రిస్మస్కి, సంక్రాంతికి అయితే మనం కలర్స్ రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఖర్చు లేకుండా మనము కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను నేనైతే. మరి పిండి కాకుండా పొడి పొడి రవ్వ కాకుండా మధ్యలో మీడియంలో మిక్సీ అయితే పట్టుకున్నాను. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఎన్ని కలర్లు అంటే అన్ని కలర్లు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలరు మనము రెడీ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం కలర్ అయితే నేను తీసేసుకుంటున్నాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలరు. మీకు ఎన్ని కలర్లు అంటే చూడండి, నేను ఎన్ని పోగులు తీసానో అన్ని కలర్లు అయితే మీకు చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి అయితే మనము కలర్లు అనేవి ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా రవ్వ మిక్సీ పట్టుకున్న తర్వాత మన దగ్గర వాటర్ కలర్స్ ఉంటాయి కదా, వాటర్ కలర్స్ని కొంచెం వేసి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు ఒకటైతే మీకు చూపిస్తాను. ఇది కొంచెం ఇలా వేసుకోవాలి, వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మనకి ఏ కలర్ కావాలంటే, ఎంత కలర్ కావాలంటే అంత కలరు రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే ఖర్చు లేకుండా. వాటర్ కలర్స్ పిల్లలకి స్కూల్ కనేసి తెస్తూనే ఉంటాము, అవి ఒక్కొక్కసారి అలానే ఉండిపోతాయి. అవి వేస్ట్గా పడేసుకోకుండా ఇలా ఈ న్యూ ఇయర్కి అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, కలరు మనకి గ్రీన్ కలర్ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకుంటే మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. కొంచెం కొంచెం చూసుకొని వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేయకుండా కలిపేసుకోవాలి. చాలా ఈజీ, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం కలర్తో మనకి ఎంత పిండి కావాలంటే అంత పిండి ముగ్గు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇది పొడి పొడిగా ఉంది కదా, ఇంకా సైనింగ్ కోసం కొంచెం అయితే ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు అయితే వేస్తున్నాను. మనం ముగ్గు వేసిన తర్వాత మెరుస్తుంది. అలానే ఇంటి ముందు ముగ్గు వేస్తే, ఉప్పు వేసుకొని ముగ్గు వేస్తే చాలా మంచిది, దిష్టి ఉండదు అంటారు. అందుకని అయితే నేను కొంచెం ఉప్పు వేసి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది మీకు కొంచెం పొడైన తర్వాత మొత్తం గ్రీన్ కలర్లోకి అయితే వస్తుంది. తప్పకుండా చూడండి, ప్రతి ఒక్క కలరు ఇలానే ఈజీగా చేసేసుకోవచ్చు. అలానే ఈ ఒక్క కుంకుమ వాటర్ కలర్స్తోనే కాదు, ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు గ్రీన్ కలర్ అయింది కదా, గ్రీన్ కలర్ అయింది కదా. ఇప్పుడు సెకండ్ కలర్ వచ్చేసి పింక్ కలరు. చూడండి, ఆరుతుంటే కలర్ చేంజ్ అవుతుంది. ఆరుతుంటే కలరు ఇంకా మంచి కలర్ అయితే వస్తుంది. కొంచెం అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పింక్ కలరు చూడండి, చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. న్యూ ఇయర్కి, సంక్రాంతికి, క్రిస్మస్కి అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం ఉప్పు వేద్దాం, షైనింగ్ అయితే బాగా వస్తుంది ఉప్పు వేస్తే.
ఇంతకుముందు అచ్చులు వీడియో చేశానండి. మా వీడియో చూసి మా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఎందుకంటే ఆ వీడియో అయితే 67K అయితే అయింది. చాలా రోజులు బట్టి వీడియో పబ్లిక్లో అయితే లేవు, రోజుకు అప్లోడ్ చేస్తున్నాను కానీ ఎక్కువ వ్యూస్ అయితే రాలేదు. ఆ అచ్చుల వీడియోకి అయితే మాత్రం చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా thanks చూసిన ప్రతి ఒక్కరికి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి. ఇప్పుడు పింక్ కలరు ఇది, ఇందులో కూడా కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి కడగని అవసరం లేదు, డైరెక్టే మిక్సీ పట్టేయాలి. కొంచెం పిండి పిండి రవ్వ రవ్వలా ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి పిండిలా అయితే పట్టద్దు. మనం కలర్ ఇలా వేస్తే ఇలా విడిపోయినట్టు ఉండాలి. ఇలా కలుపుతుంటే ఇది ఆరిన తర్వాత అయితే మంచి కలర్ వస్తుంది. ఈ వాటర్ కలర్స్ వచ్చేసి 10 రూపీస్ ఉంటాయండి. కొంటే మనకి 12 కలర్స్ అయితే వస్తాయి. అందులో ఒక చిటికెడు వేసి మనం ఇలా కలర్ వేసుకున్నామంటే చాలా కలర్స్ అయితే మనకైతే ఈ ముగ్గు పిండికి. మళ్ళీ మనం బియ్య పిండితో మనం వేస్తున్నాము ముగ్గు, చాలా మంచిది. చూడండి పింక్ కలర్ అయితే వచ్చేసింది. ఇది ఇంకా కొంచెం ఆరిన తర్వాత ఇంకా మంచి కలర్కి అయితే వస్తుంది. గ్రీన్ చూడండి కలర్ అయితే చేంజ్ అయ్యింది కదా, ఇది కూడా సేమ్ అలానే. ఇలా కలుపుకుంటే మంచిగా మనం కలర్స్ ఇంట్లోనే అన్ని కలర్స్ రెడీ చేసుకోవచ్చు. అన్నింట్లో ఉప్పు వేసేద్దాం ఫస్ట్. కలరు షైనింగ్ వస్తుంది అనమాట ఉప్పు వేస్తే, అలానే మంచిది కూడా. ఇప్పుడు థర్డ్ కలర్ వచ్చేసి పింక్ అయింది కదా, ఆరెంజ్ కలర్ చేస్తున్నాను. ఈ ఆరెంజ్ కలర్ కూడా సేమ్ అంతే, కొంచెం వేసుకున్నామంటే చాలు కలర్ రెడీ చేసుకోవచ్చు. ఈ ఐడియా మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా చేసేసుకోవచ్చు కలర్స్, ఎన్ని కావాలంటే అన్ని. రేషన్ బియ్యం మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఒక 10 రూపీస్ ఇచ్చి కలర్స్ తెచ్చుకున్నామంటే ఈజీగా కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ మనకు వాటర్ కలర్స్లో అన్ని కలర్స్ వస్తాయి కదా, మనం అన్ని కలర్లు యూజ్ చేసుకొని ఇలా అయితే అందంగా రెడీ చేసుకోవచ్చు మనము. ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి అయితే ఇంటి నిండా ముగ్గులు వేసుకోవచ్చు, ఖర్చు లేకుండా కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ అయితే చూడండి సేమ్ ఆరెంజ్ కలరే వచ్చింది మొత్తము. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో చూడండి. ఇప్పుడు ఫోర్త్ వచ్చేసి వైలెట్ కలర్ వేస్తున్నాను. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంతకంటే ఈజీ అయితే ఇంకోటి ఉండదు. ఎన్ని కలర్లు అంటే అన్ని కలర్లు మనకు వస్తాయి. మళ్ళీ ఒక 10 రూపాయలు పెట్టి వాటర్ కలర్స్ తీసుకొని ఇలా రేషన్ బియ్యాన్ని మిక్సీ పట్టుకొని ఎంత కలర్ కావాలంటే అంత కలర్ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. 10 రూపీస్ వాటర్ కలర్స్ అయితే మనకి సరిపోతాయి.
ఇలా కొంచెం మంచిగా మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఒక కలపడమే కష్టం దీంట్లో, మిక్సీ పడితే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వైలెట్ కలర్ అయితే మనకి రెడీ అయ్యింది చూడండి. ఇప్పుడు ఐదో రంగు వచ్చేసి రెడ్ కలర్ వేయాలనుకుంటున్నాను. కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే వైట్ రవ్వ కదా, మొత్తం కలిసే విధంగా కలర్లు కూడా కొంచెం వాటర్ వేస్తే మొత్తం కలుస్తుంది. అందుకని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. రవ్వకు మొత్తం పట్టే విధంగా కలుపుకుంటే మనకు కలర్స్ అనేది రెడీ అయిపోతుంది. ఎంత కావాలంటే అంత ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత ముగ్గు కావాలంటే అంత ముగ్గు కలర్స్ మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, మీ ముందే 5 రకాల అయితే కలర్స్ కలిపాను. ఇప్పుడైతే ఈ ప్యారెట్ గ్రీన్ వేసాం కదా, ఇప్పుడైతే కొంచెం డార్క్ గ్రీన్ అయితే వేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి ఎంత కలర్స్ వస్తాయి అనేది అయితే మీకు తెలుస్తుంది. గ్రీన్ ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు చూడండి. కొంచెం 2 చుక్కలు వేసామంటే చాలు, మనకి ఎంత కలర్ అంటే అంత కలర్ రెడీ చేసుకోవచ్చు. చూడండి, కృష్ణ కలర్ గ్రీన్ అయితే రెడీ అయ్యింది. చూడండి, 1 2 3 4 5 6 7 రకాలు. అంటే ఇది వైట్గా ఉంచుకోవచ్చు. ఇంకా ఎల్లో కలరు ఒక కలర్ అయితే వైట్ ఉంచేస్తున్నాను. ఇప్పుడు మీకు ఎల్లో కలర్ కూడా చూపిస్తాను. ఇందులో ఎల్లో కలరు ఇది 2 పార్టులు చేసి ఒకటి ఎల్లో కలర్ అయితే చేస్తున్నాను. ఎల్లో లేదు కదా, ఎల్లో కలర్ కూడా వేసి మనము ఎల్లో కలర్ అయితే చేసుకుంటున్నా. చాలా అంటే చాలా ఈజీ అండి ఇది. పసుపు కలర్ కాదు, లైట్ ఎల్లో కలర్ ఇది. ఇంతకంటే ఈజీగా ఉంటాయా చెప్పండి కలర్స్? ఇంట్లోనే అందరూ ప్రతి ఒక్కరూ ఇలా యూజ్ చేసుకోండి. 10 రూపాయలు కలర్స్ కొన్నామంటే మనకి సంక్రాంతికి, న్యూ ఇయర్కి, మళ్ళీ ఈ క్రిస్మస్కి 3 సార్లు 3 ఫెస్టివల్స్కి అయితే మనకి సరిపోతాయి. తప్పకుండా ఒక 10 రూపీస్తో అయితే ఈ రంగులన్నీ చేసుకోవచ్చు. ఇది పసుపు కలర్ అయితే కాదు, light yellow colour, light yellow colour కదా ఇది, అందుకే ఈ కలర్ అయితే వచ్చింది.
ప్లీజ్ అండి, వీడియోస్కి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. చూడండి, ఈ కలర్స్ అయితే 8 కలర్లు అయితే చేసేసుకున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, చూసారు కదా, రేషన్ బియ్యంతో మనం కలర్స్ రెడీ చేసుకోవచ్చు. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే ఇంకా మంచి కలర్స్ అయితే వస్తాయి. చూడండి, ప్రతి ఒక్కటి న్యాచురల్గా ఎంత అందంగా అయితే కలర్స్ ఉన్నాయో ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఈ న్యూ ఇయర్కి, క్రిస్మస్కి, సంక్రాంతికి అయితే ముగ్గులు ఇంట్లోనే ఈజీగా కలర్స్ రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, thanks for watching.